నిన్నటి రోజు మొన్నటి రోజు సోషల్ మీడియాలో చూసాం, మార్ఫింగ్ చేయడం మాకు అలవాట్లేదు. మరి నిన్నటి రోజు నా ఫోటో పెట్టి మార్ఫింగ్ చేశారు వైసీపీ వాళ్ళు. ఎందుకు మీరు ఇలా మార్ఫింగ్ చేస్తున్నారు? భయపడే కదా. మిమ్మల్ని మేము అసెంబ్లీకి రమ్మన్నాం. మార్ఫింగ్ చేయడం మా నిన్నటి రోజే ముఖ్యమంత్రి గారు కూడా కఠినమైన చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. నేను కూడా కంప్లైంట్ ఇచ్చాను. మీకు చేతనైతే మీరు చేసిందేంటి, మేం చేసింది ఏంటో చర్చించడానికి సిద్ధమేనా? ఇలా మార్ఫింగ్ చేయటం, రపరప నరుకుతామని చెప్పటం, ఇలా చీప్ ట్రిక్స్ చేయడం వైసీపీ పార్టీకే చెల్లుతుంది. దీన్ని ఉపేక్షించే ప్రసక్తే లేదు. దీన్ని నేను కంప్లైంట్ కూడా ఇచ్చాను. ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోమని కూడా తెలియజేశాను. ఈ మార్ఫింగ్ మరి ఈ వైసీపీ పార్టీకే అలవాటు అనుకుంటా ఇలా చీప్ ట్రిక్స్ చేయడం. మేము క్లారిటీగా చెప్తున్నాం. మార్ఫింగ్ ఏమంటే, నేను పులివెందుల, నేను మెడికల్ కాలేజ్, మా పెనుగొండలో ఒక మెడికల్ కాలేజ్ ఉందండి. మెడికల్ కాలేజీలు పూర్తి చేశామని జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ తెలిసినట్లుగా చెప్పారు. మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రజల ఆరోగ్యం కోసం ఆంధ్రప్రదేశ్ ఆరోగ్యశ్రీగా ఉండాలని, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చాలని చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం 10 మెడికల్ కాలేజు ఇలా వదిలేయకూడదు, ఇప్పుడున్న ఆర్థిక సంక్షోభంలో మరి దాన్ని ప్రజలకు అంకితం చేయాలి అను గొప్ప ఉద్దేశంతో 10 మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్లో వెళ్ళాలని చంద్రబాబు నాయుడు గారు, మరి హెల్త్ మినిస్టర్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఒక మంచి నిర్ణయం తీసుకుంటే ప్రైవేటీకరణ చేసేస్తున్నారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేస్తున్నారు. కట్టని మెడికల్ కాలేజీలు మేము ప్రైవేటీకరణ చేశామా? నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అక్కడున్న వీడియోలందరినీ, ఇది మా పెనుగొండ మెడికల్ కాలేజ్ పరిస్థితి, 17 మెడికల్ కాలేజ్ పరిస్థితి ఇది. మరి గతంలో జీవో నంబర్ సీట్లు కేటాయింపు విషయంలో కూడా వాస్తవాలు ప్రజలకు చెప్పాం. గతంలో జగన్మోహన్ రెడ్డి 17 కాలేజీలు నేను తీసుకొచ్చేసా, 8,000 చిల్లర కోట్లు తీసుకొచ్చేసా, నేను కట్టేశా అన్నప్పుడు మేము చెప్పాం, అమ్మ మెడికల్ కాలేజీల పరిస్థితి ఇది అంది అన్నప్పుడు మరి మళ్ళీ వైసీపీ వాళ్ళు మాఫింగ్ ఏం చేశారంటే, సచివాలయాలు జగన్ గారు కట్టిన గ్రామ సచివాలయాలు నా ఫోటో పెట్టి మార్ఫింగ్ చేయటం, నెక్స్ట్ వచ్చి బాబు గారు కట్టిన సచివాలయం అని నేను చూస్తున్నట్లుగా సోషల్ మీడియాలో మార్ఫింగ్ చేశారు. మేము కట్టిన సచివాలయంలోనే 5 ఏళ్లు మీరు పరిపాలించారు. క్లారిటీ. ఈ రోజు నిన్న మీ సజ్జల గారు ఏమన్నారు, అంతా ఓకే, మాకేమో అభ్యంతరం, ఇప్పుడు దీన్నే మెయింటైన్ చేయొచ్చు అని కూడా అన్నారు. ఎవరేం మాట్లాడుతున్నారో మీ పార్టీలో మీకే అర్థం కావడంలా. ఈ విధంగా మార్ఫింగ్ చేశారు. మరి పీపీపీ మోడల్ అంటే మేమేదో వాళ్ళకి అమ్మేసినట్లు, దారాదత్తం చేసినట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఫీల్ అయిపోతున్నారు, ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోనే సీట్ల కేటాయింపులో GO number 107 July 2023న జారీ చేశారు. మరి దీంట్లో సెల్ఫ్ ఫైనాన్స్ కోటా 35, ఫీజు 12%, 12 లక్షలు. ఎన్ఆర్ఐ కోటా 15%, fee 20 lakhs. Convener quota 42%, all India quota పేర్లు సీట్లు కేటాయిస్తారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవో నంబర్ 107. ఈ రోజు బడుగు బలహీన వర్గాల కోసం బిడ్డలు బాధపడుతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు విషం కక్కుతున్నారు. ఆయన ఇచ్చిన జీవో కాదా ఇది? 17 కాలేజీలకు ఆయన ఇచ్చిన జీవోనే. మరి ఈ రోజు మనం తీసుకున్న విధానం ఏంటి? కన్వీనర్ కోటా గతంలో 42% జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఇప్పుడు మనం 50% ఇస్తున్నాం. గతం కంటే 8% అధికం చేశాం. మరి మేనేజ్మెంట్ కోటా 15% కోటా నిర్ణయించాం. ఈ రోజు ఎవరు బడుగు బలహీన వర్గాలకు లబ్ధి పొందినట్లు, ఎవరు మంచి చేసినట్లు ఒకసారి మిమ్మల్ని అడుగుతున్నాను. మరి ప్రతి విషయానికి కూడా వైసీపీ పార్టీ ఉనికి చాటుకునే కోసం మార్ఫింగ్ వీడియోలు తీసుకోవడం, పబ్లిక్ ని డైవర్ట్ చేయాలనుకోవడం, ఇవన్నీ జరుగుతా ఉన్నాయి. మేము క్లారిటీగా ఉన్నాం, మేము అభివృద్ధిలో రెచ్చిపోతున్నాం. ఆ అభివృద్ధిలో రెచ్చిపోతున్నాం కాబట్టి మీరు విషం కక్కుతున్నారు. ప్రజలకు, మేధావులకు, యువతకు, మహిళలకు ఈ రోజు చాలా హ్యాపీగా ఉన్నారు.